సుందర్ సుందర్ సింగ్ గారు, దాసరి సాంబ గారు, నాగేంద్ర గారు, సుంకర అంజిబాబు గారు, వేగుళ్ళ బాలశ్రీధర్ గారు పాల్గొంటున్నారు. ఏదైతే రాజమండ్రిలో లిక్కర్ సిండికేట్ పేరు చెప్పి ఆడియోలు రిలీజ్ అయినాయో, ఒకటి కాదు రెండు కాదు మూడు, అలాగా నెంబర్ ఆఫ్ గా రిలీజ్ అవుతున్న ఆడియోల్ని దాంట్లో ఉన్న తెలుగుదేశం పార్టీ యొక్క ఎమ్మెల్యేల మీద పోలీసు అధికారులు, పత్రిక విలేకరులు అందరూ ఇన్వాల్వ్మెంట్ చేస్తూ సిండికేట్ వారి దగ్గర నుంచి డబ్బు కలెక్ట్ చేస్తూ ఈ రాజమండ్రి పట్టణంలో తెలుగుదేశం పార్టీ చేస్తున్న తప్పుడు విధానాన్ని ఆడియో ద్వారా బయటపడినందుకు గాను దాన్ని కప్పిపుచ్చడానికి ఒక ఐపీ క్యాండిడేట్ తీసుకొచ్చి తెర మీదకి రామ్ శర్మ అనే అతన్ని, అతని ద్వారా లేనిపోని అవాకులు చవాకులు చెప్పిస్తూ అపనిందల పాలు ఎంపీ భరతరామ్ గారు చేయాలని, ఈ యొక్క సిండికేట్ వ్యవహారం ఏదైతే ఉందో అది రాష్ట్ర స్థాయిలో పబ్లిసిటీ అయింది కాబట్టి దాని నుంచి బయటపడాలంటే ఏదో చేయాలి కాబట్టి ఈ రోజున రామ్ శర్మ గారిని తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడించడం జరిగింది. అదేవిధంగా ప్రెస్ క్లబ్ లో రహస్యంగా తీసుకొచ్చి మరీ కూర్చోబెట్టి ప్రెస్ మీట్లు పెట్టించడం జరిగింది. ఒక ఐపీ క్యాండిడేటే కాకుండా అతని మీద నాన్ బెయిలబుల్ వారెంట్ రెండు కేసులు కూడా ఉన్నాయి మా దగ్గర. ఆ వారెంట్కి సంబంధించిన కాగితాలు కూడా మా దగ్గర ఉన్నాయి. అతని మీద అరెస్ట్ వారెంట్ కూడా ఉంది. అటువంటి వ్యక్తి ఇక్కడ కూర్చోబెట్టి మాట్లాడించడమే కాకుండా ఒక జిల్లా ఎస్పీ గారికి తీసుకెళ్లి మరి కంప్లైంట్ ఇప్పించారంటే పోలీసు వారు అరెస్ట్ చేయవలసిన వ్యక్తిని విచ్చలవిడితనంగా రాజమండ్రి ఇంకా తిరుగుతున్నాడంటే పోలీసు వారు ఎందుకు చర్య తీసుకుంటలేదో, ఇది అధికార పార్టీ యొక్క అండదండలతో అతను నడుస్తున్నాడు. పోలీసు వ్యవస్థ కూడా ఈ రోజున క్రమశిక్షణగా పనిచేస్తుందని వారి మీద ఎంతో గౌరవం ఉంది. అటువంటి అధికారులు అటువంటి తప్పు చేసి ఎంతో మందికి డబ్బులు ఎగ్గొట్టి ఐదు పెట్టి క్యాండిడేట్ ని అరెస్ట్ వారెంట్ ఉన్నటువంటి వ్యక్తిని, నాన్ బెయిలబుల్ వారెంట్ వ్యక్తిని ఇంకా తిరగనిస్తున్నారంటే అది బాధాకరం. అంతేకాకుండా రాజమండ్రి పట్టణంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అని చెప్పుకుంటూ ఒక ఆడియో రిలీజ్ అయ్యి అందరిలో అభాస్పాలైంది కాకుండా రెండో వీడియో వచ్చి రెండో ఆడియో వచ్చి కూడా ఇంకా వైరల్ అయినప్పటికీ కూడా సిగ్గు అనేది ఉండాలి, భయం అనేది ఉండాలి.
అయ్యో అధిష్టానం ఏం చేస్తుందో, ఇది మూడు పార్టీలు కూటమిగా నడుస్తుంది. ఇక్కడ మూడు పార్టీలు కలిపి ఏ విధమైన చర్యలు తీసుకుంటాయని భయపడవలసింది పోయి ఒక ఎమ్మెల్యే కనుసన్నల్లో ఈ రాజమండ్రి పట్టణంలో ఇంకా ప్రెస్ మీట్లలో కూర్చొని లక్షలు తీసుకున్నారు, కోట్లు తీసుకున్నారు అని చెప్పి చెప్తున్నాడు. నెలకు కోటి రూపాయలు, అరవై నెలలు అరవై కోట్లు అని చెప్తున్నాడు. అంటే మీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి ఇవన్నిటి ద్వారా అంటే నెలకు కోటి రూపాయలు చొప్పున అరవై కోట్లు ఇంకా ఇతర ఇతరాటి ద్వారా డబ్బు వస్తుందా మీకు? అంత డబ్బు ఎవరైనా ఇస్తారా? జరిగే పనేనా అది? ఇసుక ర్యాంపులు నడుస్తుంటే ఇసుక ర్యాంపులు డబ్బులు పంచి పెడతారా? సిండికేట్లు ఉంటే సిండికేట్లు డబ్బులు పంచి పెడతారా? ఏ విధంగా మీరు మాట్లాడుతున్నారు? ఏ విధంగా అభియోగాలు చేస్తున్నారు? అంటే నాలుగు ఎటు పడితే అటు తిరుగుతుంది కాబట్టి మనం ఎలాగైనా మాట్లాడేయచ్చు అని చెప్పి మాట్లాడేస్తున్నారు అంతే. ఇంతవరకు ఆ ఆడియోని నిరూపించుకోలేకపోయారు మీరు, మాది కాదు అని చెప్పి. దాని మీద ఏ విధమైన చర్య ఇంతవరకు తీసుకోలేదు. ఏఐ ఏఐ చేసింది, ఏఐ ద్వారా భద్రం గారు పెట్టారు అని చెప్పారు. మరి మరలా బాబురావు గారు మాట్లాడారు, మీ పార్టీ మనిషి, అతని మీద ఎందుకు చర్యలు తీసుకోవాలా? అతని ఎందుకు ఇంతవరకు అరెస్ట్ చేయాలా? ఎందుకు సస్పెండ్ చేయాలా? మీ పార్టీ ప్రెసిడెంట్ ఇంతవరకు సస్పెండ్ చేయకుండా ఇంకా ప్రెస్ మీట్లో కూర్చోబెడుతూ ఇంకా అనేక మాటలు మాట్లాడించడం ఎంత దౌర్భాగ్యం అంటే రాజమండ్రి ప్రజలు వింటున్నారు కదా అని చెప్పి క్లారిటీగా ఫస్ట్ ఆడియోలో వచ్చింది, ఇంత తీసుకుంటాం, ఇంత చేస్తాం, పోలీసులకు ఇవ్వాలి, పలానా వాళ్ళకి ఇవ్వాలి, ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి, మీ కాగితాలు బాండ్లు రాసిస్తామని చెప్పారు. రెండో ఆడియో వచ్చింది. రెండో ఆడియోలో కూడా మళ్ళీ ఎమ్మెల్యే గారికి ఎంత ఇవ్వాలి, అంత ఇవ్వాలి, లక్ష నలభై వేల రూపాయలు అని క్యాష్తో సుద్దా చెప్పి దీంట్లో ప్రెస్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ చేశారు. ఎంత దారుణం అంటే అంత దారుణం. వీటి మీద ఏ అయ్యా లేకపోతే ఇంకోట ఇంకోట చర్యలు తీసుకోవాల్సింది ఎవరు? అధికారంలో ఉన్న వాళ్ళు మీరు. ఇది నిజమైన వీడియోలా ఆడియోలా, ఇది ఎంతవరకు కరెక్ట్ అని? ఏంటి సోషల్ మీడియాలో ఏదో తెలియని సామాన్య వ్యక్తి ఏదో పార్టీకి అనుబంధంగా ఉంటాడు, జై జగన్ జై చంద్రబాబు అని ఒక ఆడియో లేకపోతే ఒక వీడియో పెడితేనే అది ఎక్కడ మారుమూల ఉన్నాడో గ్రామంలోకి వెళ్ళి ఆయన పట్టుకొని చొక్కా పట్టుకుని తీసుకెళ్లి అరెస్ట్ చేసి కేసులు పెడుతున్నారా మీరు? అటువంటి యంత్రాంగం మన ఆంధ్రప్రదేశ్లో పోలీసు యంత్రాంగం ఉందే అంటే అధికార పార్టీ కాబట్టి మీరు దాని జోలికి వెళ్ళరా? ఇప్పుడున్న మీ మీద వచ్చిన అభియోగాలకి ఆ ఆడియోలు రుజువు చేయరా? పక్కదారి పట్టిన ఆన్లైన్ తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడిస్తారా? గతంలో ఇదే మరి ఆదిరెడ్డి అప్పారావు గారు తమ్ముడు శ్రీనివాస్ గారు మాట్లాడిన ఆయన ఆయన మాట్లాడకుండా ఆడియోలు రిలీజ్ బయటకు వస్తున్నాయని చెప్పి సాయంత్రం కల్లా కేసు కట్టించలేదా? మీకు తెలియదా? ప్రెస్ వాళ్ళు మీరే అడగాలి అది వాళ్ళు. ఇది వాస్తవం కాదా? చెప్పుకుంటా పోతే మొన్న ప్రవీణ్ చౌదరిని అప్రూవ్గా మారుతాను ఒక మా స్వామిలో ఉన్న ఒక స్వామి చెప్తున్నాడు, ఫ్రెంచి గురించి చెప్తున్నాడు.
ఫ్రెండ్ ఉన్నాడు, నాకు ఆ ఫ్రెండ్ చెప్పాడు, ఈ ఫ్రెండ్ చెప్పాడు, అలాగే ఇలాగే. అతను ఫేస్బుక్ లో పెట్టాడు ప్రవీణ్ చౌదరి, ఎటువంటి డబ్బు నేను ఇవ్వలేదు, ఎటువంటి ఇది చేయలేదు, నా ఇంటి మీద ముప్పై మంది మనుషులు రెండు సార్లు తీసుకొచ్చి అటాక్ చేసి భద్రాకు వ్యతిరేకంగా మాట్లాడమన్నారు. నన్ను నేను మాట్లాడినా చంపేస్తే చంపేయండి, ఏం పెడతారో పెట్టండి కేసులు, నేను హాస్పిటల్లో ఉన్నానని చెప్పినా సరే రెండు సార్లు నా మీద అటాక్ చేసి నన్ను గట్టిగా నిర్బంధించి బలవంతంగా మాట్లాడించడానికి ప్రయత్నించారు. నేనంటే ఏ విధమైన డబ్బులు కూడా ఇవ్వలేదు భద్రాం గారికి. స్పష్టంగా ఆయన సోషల్ మీడియాలో ఈ రోజున వైరల్ అవుతుంది, ఫేస్బుక్ లోని వాట్సాప్ లోని. ఇది నిజం కాదా? ఇంత వ్యవహారం జరుగుతున్నా సరే రాజమండ్రి పట్టణంలో మరి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ చేస్తున్న అవకతవకల్ని ఎండగట్టవలసిన పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినా చంద్రబాబు గారు సీఎం గారిని ప్రశ్నిస్తారన్న ఉప ముఖ్యమంత్రి గారు ఏమయ్యారో తెలియట్లా. అలాగే రాజమండ్రిలో పురంధరేశ్వరి గారు bjp పార్టీ అధ్యక్షురాలు చేశారు, రాజమండ్రి ప్రెసిడెంట్ ఎంపీగా ఉన్నారు, అలాగే సోము వీర్రాజు గారు ఎమ్మెల్సీగా ఉన్నారు. మరి ఇంకా కూటమి పార్టీకి సంబంధించిన వీళ్ళందరూ ఉండి కూడా మరి ఎందుకు ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడతలేదో తెలియట్లా. ఇంత దారుణమా? ఈ లీకేజ్ వచ్చిందంటే వాళ్ళు లక్షలు పెట్టి డ్రా వేసి పాడుకుంటారు. పాడుకున్న తర్వాత ఆ పాటకి పాడుకున్న దాంట్లోంచి నష్టమో లాభమో ఆ రెండు సంవత్సరాలు ఆ సరుకుని గవర్నమెంట్ పెట్టిన రేట్లు కమ్ముకుంటూ ఇచ్చేస్తారు. దాని మీద ఐదో పదో పెంచుకోవడానికి అడిగారని చెప్పి మీరే పెంచుకోమని చెప్పి మాకు ఇంత ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసి మీరు వాళ్ళని గత గవర్నమెంట్లో గతంలో చేసిన పరిపాలన చేసిన పాలకుల్లో ఎవరు కూడా ఇటువంటి పనులు చేయాలి. మరి ఏడు సార్లు బుచ్చి చౌదరి గారి దగ్గర ఇటువంటి అభియోగాలు ఎప్పుడూ లేవు, అప్పుడు పాటలు జరిగాయి. కానీ ఈసారి మీరు చేస్తున్న దుర్మార్గమైన ఈ యొక్క సిండికేట్ వాళ్ళని డిమాండ్ చేసి అడగడం వల్లే మీరు ఎవరైతే మీ అనుచరులు మాట్లాడారో తిరుపతి శ్రీనివాస్, పంచరాంబాబు ఈ ఆడియోలు నానే బయట పెట్టారు. అందుకే ఇది పబ్లిక్ తెలియాలి, మా దగ్గర దోచేస్తున్నారు వీళ్ళు, మేమేమో నష్టపోయి వ్యాపారాలు లేదురా, మాకు నష్టపోయి ఉన్నాం, ఎక్కువ పాటలు పాడేసుకున్నాం, సరైన ఆదాయం లేదు, రేట్లు చూస్తే భయంకరంగా ఉన్నాయి బాటిల్కి, ఇవన్నీ కూడా మేము భరించలేక మేము ఏదో వ్యాపారం చేసుకున్నాం అంటే వాళ్ళ మీద మీరు డబ్బు డిమాండ్ చేయబట్టే వాళ్ళు లీకేజీలు చేశారు. ఈ మీ అనుచరులు ఎవరైతే మాట్లాడారు, దీన్ని ఏ ఐ రాలేదు, ఇంకొకరు రాలేదు, ఇంకోటి పెట్టలా. నిజంగా ఏ సృష్టిస్తే మీరే కదా అధికారంలో ఉన్నారు, అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు రుజువు చేయలేదు మీరు? దాని మీద చర్య తీసుకోవచ్చు కదా. ఎవరు పెట్టారో ఒక ఫోన్ నుంచి ఒక ఫోన్ కాల్ వెళ్తే ఆ ఫోన్ ఎవరికి వెళ్ళిందో అవతల నెంబర్ అవతల నెంబర్ తెలుస్తుంది కదా. ఇంత టెక్నాలజీ ఉన్నా ఏ సెక్షన్ టెక్నాలజీ వచ్చింది అన్నప్పుడు ఆ మాట్లాడిన వ్యక్తులు మీరు పట్టుకోవచ్చు కదా.
అటువంటిది ఏమీ లేదు. ఏదో బుర్రలు చల్లాలి కాబట్టి పనిచేసిన వ్యక్తి ఉన్నాడు రాజమండ్రిలో, మనం దొరికేసాం రెడ్ హ్యాండెడ్ గా రెండు ఆడియోలు బయటకు వచ్చాయి. ఓ పక్క బర్ల బాబురావు గారు వాళ్ళని శుభ్రంగా ఏకేస్తున్నాడు, మన పార్టీ కూడా అయ్యుండి వీటి నుంచి బయటపడాలంటే ఎవడో ఒకటి తీసుకురావాలి అని రెండు సంవత్సరాల పైన అయింది ఐదు పెట్టిపోయాడు అతను. అటువంటి వాడిని పట్టుకొని తీసుకొచ్చి ఈ రోజున ఉదాహరణకి ఇందులో ప్రవీణ్ చౌదరి చెప్తున్నాడు, ముప్పై మంది పెట్టినాను, రెండు సార్లు వెనక్కి చేయబోయారు, కొట్టబోయారు, తిట్టబోయారు. అలాగే ఇతన్ని కూడా మీరు ఏ విధమైన భయాన్ని కలగజేశారో, ఏ డబ్బులు ప్రభావం చూపించారో అతను ఆర్థిక ఇబ్బందులు బట్టి దాని మీద అతని మీద ఈ విధంగా మీరు ప్రశ్నిస్తే వచ్చి చెప్తున్నాడేమో. మీ దగ్గర రుజువులు సాక్ష్యాలు ఉంటే రుజువు చేయొచ్చు కదా. కోట్లాది రూపాయలు వస్తుందంటే ఇసుక ర్యాంపుల ద్వారా, వాటి ద్వారా ఏ విధమైన రుజువులు లేవు, ఏ విధమైన సాక్ష్యాలు లేవు. మనం బయటపడకూడదు, మనం బయటపడకూడదు అంటే అతని మీద ఎదవడమే బురద చల్లాలి. ఆ బురద చల్లిస్తే అక్కడితో మన పని అయిపోతుంది. ఇంతవరకు పార్టీని సస్పెండ్ చేయాలా? అతను తీసుకొచ్చి మళ్ళీ కూర్చోబెడుతున్నారు. ఏంటి మధ్య రాంబాబు గారు అధ్యక్షుల వారికి బ్రాందీ షాపులు లేవా? మరి స్టేడియం రోడ్లో ఉన్న బార్ ఎవరిది? ఆ చుట్టుపక్కల ఎవరిని అడిగినా చెప్తారు, ఏ బ్రాందీ షాపు అడిగినా చెప్తారు బార్ ఎవరిదో తెలియదు. అది ఎవరికి? ఏదైనా పాట పాడినప్పుడు ఒకరికే రాదు. ఆ లాటరీలో పదిహేను మంది ఇరవై ఐదు మంది లాటరీ వేస్తారు. ఎవడో ఒకటి సిండికేట్ పెట్టుబడి వేస్తాడు, పది మంది పేర్లతో కలిపి వేస్తారు లాటరీ. అన్ని ఒకరి పేరుతో మరియు ఆడే కూర్చొని అక్కడ నడపడు, అక్కడ రకరకాలుగా నడుస్తుంది. బినామీ పేర్లతో మీరు నడుపుతూ డబ్బులు దండుకోవడానికి ఈ రోజున మీ పార్టీలో ఉన్న నాయకులు మీరు కలిపి చేస్తున్నది ఇది ఎంత కను కను ఎమ్మెల్యే కనుసన్నలో జరుగుతుంది.
బర్లబాబులో మా పార్టీలో లేడు, మాకు ఆ పార్టీకి సంబంధం లేదు, ఆయన ఆయనకి మాకు సంబంధం లేదు,
పార్టీలో సభ్యులు లేదు.
ఈయననేది ఎలాగండి?
ఆయన తన్ని తరివేశారు రాజన్న నుంచి అని నిన్న కామెంట్.
ఈయననేది ఎలాగా? ఆ పార్టీ వాళ్ళు చెప్పాలి కదా, అధిష్టానం చెప్పాలి కదా.
నేను ఇప్పుడు వాళ్ళ ఆడియో టేప్ని రుజువు చేసే అవసరం వాళ్ళకి లేదు. ఎందుకంటే భయపడతారో నాదా అని చెప్పేసి బయటకు వస్తుందని దాని ప్రయత్నం మీరేం చేస్తున్నారు? ప్రయత్నం
ఏమంటే ఆల్రెడీ మీకు కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి, కేసు పెట్టడం జరిగింది. అక్కడ జిల్లా ఎస్పీ గారి ఆఫీస్కి వెళ్ళి అక్కడ భద్రాం గారు మా యొక్క పార్టీ సంబంధించిన ముఖ్యులందరూ కలిపి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది.
ఎక్కడ
దీని మీద చర్య తీసుకోండి, యాక్షన్ తీసుకోండి, ఆ వీడియోలు ఆడియోలు ఎవరియో కూడా తేల్చమని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది.
మరి ఎందుకు మరి ఎందుకు తేల్చట్లేదు?
ఇంతవరకు మన డిపార్ట్మెంట్ చూడాలి, డిపార్ట్మెంట్ చూడాలి. అధికార పార్టీ కంటే వాళ్ళు మేనేజ్ చేస్తారని అని మేము అనుకుంటున్నాం. అధికార పార్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు మేనేజ్ చేస్తారనుకుంటున్నాం. నేను అదే అంటున్నాను కదా, ఒక మారుమూల పల్లెటూరులో ఉన్న ఒక చిన్న కుర్రాడైనా ఆడియో వీడియో లేదు జగ్గన్ చంద్రబాబు లేదు ఇంకోటో ఇంకోటో చిట్టో పెట్టో ఏదో అక్కడ నచ్చిన పెడితే అక్కడికైనా అరెస్ట్ చేసి తీసుకొచ్చి మరి ఆ ఇబ్బందులు పాలు చేసి చేస్తున్నప్పుడు ఈ విధంగా మీరు ఎందుకు దీని మీద ఇక్కడ సిటీలో పెద్ద నగరంలో Rajahmundry corporation city and rural ఇంత పెద్ద నియోజకవర్గం, దీని మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారని నాకు అర్థం కావట్లేదు.
అదేవిధంగా రామశర్మ గారు యథేచ్ఛగా తిరుగుతున్నాడు. అంతేకాకుండా ఇక్కడ చాలా మందికి చెక్కులు రూపాయలకు క్యాష్ కూడా ఈయన పేరు ప్రభాకర్ గారు, ముప్పల ప్రభాకర్ గారు కూడా నాలుగు లక్షలు, ఇంకా అలాగే ఇరవై ఒకటో వాడు నీకు చెప్తారు ఇప్పుడు ఆయనకు కూడా డబ్బులు ఇలాగ లక్షల్లో ఆయన చాలా మందిని నమ్మించి తీసుకొని మోసం చేశాడు. ఇవన్నీ ఎవరికాలు బయటకు వస్తాయి. ఆల్రెడీ అతని మీద రెండు వారెంట్లు ఉన్నాయి, నాన్ బెయిలబుల్ వారెంట్లు. అటువంటి వ్యక్తిని ఇంకా యథేచ్ఛగా తిరగనిస్తున్నారంటే చాలా బాధాకరమైన విషయం అని చెప్పి ఈ పత్రికలు కూడా మేము తెలియజేస్తున్నాం. అంచేత అతన్ని ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోమని పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుతూ.
కలగకుండా పెట్టండి ఒకదాని
కొంచెం గ్యాప్ ఇచ్చి
దానికి కొంచెం బ్రీఫ్గా చెప్పండి, బ్రీఫ్గా చెప్పండి, కంటెంట్ చెప్పండి. ఎందుకంటే ఇప్పటికే పది నిమిషాలు వాయిదా
పది నిమిషాల పైన.
అందరికీ నమస్కరించుకుంటూ నా పేరు దొరవాసి సత్యనారాయణ. నేను రాజమండ్రి నలభై రెండో వారి వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి, బ్రాహ్మణ సంఘం ప్రెసిడెంట్ కూడా నేను. నాకు ఈ రామశర్మ అన్న అతను నా దగ్గరికి వచ్చి సైట్ అమ్ముదామని చెప్తే సైట్ అమ్ముతామని చెప్తే నేను అక్కడికి వెళ్ళి సైట్ చూసి సైట్ బాగానే ఉంది కదా అని చెప్పి బేరం అంటే ఇరవై ఆరు లక్షలు చెప్పాడు.
గట్టిగా చెప్పండి.
ఇరవై ఆరు లక్షలకి ముందు అడ్వాన్స్గా లక్ష రూపాయలు ఇచ్చాను. లక్ష రూపాయల తర్వాత ధర్మాపు ఇంకో పది లక్షలు ఇచ్చాను. పదకొండు లక్షలు ఇచ్చిన తర్వాత దాని అది ఫేక్ డాక్యుమెంట్ అని తెలిసిపోయి ఆ డబ్బులు నాకు వెనక్కి ఇవ్వకుండా పది లక్షలు, ఆరు లక్షలు కో చెక్కు, ఐదు లక్షలు కో చెక్కు, రెండు చెక్కులు ఇచ్చాడు. రెండు చెక్కులు కూడా నేను బ్యాంకులో ఆర్డర్ చేస్తే రెండు కూడా ఫెయిల్ బౌన్స్ అయ్యాయి. బౌన్స్ అయితే నేను కేకే జరిగాను. కేకే జరిగితే నేను డబ్బులు నీకు ఇచ్చేస్తాను, నేను కొంత టైం అమ్మని చెప్పాడు. ఇదంతా అతను చేసినంత ఫేక్, అతను మనిషి అంతా కూడా ఫేక్ మనిషి.
అంటే ఈ విషయం మీరు భర్త గారి దృష్టికి తీసుకెళ్లారా?
సర్కార్ తీసి మొన్న నిన్న తీసుకెళ్ళాను.
అంతకుముందు ఎందుకు చెప్పలేదు?
అంతకుముందు అంటే స్టార్ట్ బోర్డు స్టార్ట్ కదా, స్టార్ట్ కొలపాటు కదా ఇచ్చేస్తానని చెప్పి ఆశ్చర్యం అనుకున్నాను.
ఎన్ని సంవత్సరాలు జరిగింది? ఎప్పుడు జరిగింది?
ఇరవై నాలుగు
నాలుగులో జరిగింది.
ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు?
నా డబ్బు నాకు కావాలి. ఇదిగో నాకు కూడా చెక్కులు ఇచ్చాడు, అవి కూడా ఆన్ చేశారు, అవి కూడా
ఆయన త్వరలో తీర్చేస్తానంటున్నాడు.
అది జరిగి అది జరిగితే బాగానే ఉంటుంది. మరి జరగాలి కదా, అది ఎంతవరకు జరుగుతుందో ఐడియా.
మీడియా మిత్రులకి రాజమండ్రి వైఎస్ఆర్ congress పార్టీ తరఫున, జిల్లా వైఎస్ఆర్ congress పార్టీ తరఫున జిల్లా అధికార ప్రతినిధిగా రొక్కం త్రినాథ్ మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కరించుకుంటూ, చెప్తున్నది ఏంటంటే, నేటి రాజకీయాల్లో మన రాజమండ్రి రాజకీయ చరిత్రను చూసుకుంటే అతి సులకనగా విలువలు లేని రాజకీయాలు చేస్తున్నటువంటి నేటి కూటమి ప్రభుత్వం. కారణం ఏంటంటే ప్రతి చిన్న విషయానికి కూడా పాలనను మర్చిపోయి, వాగ్దానాలను మర్చిపోయి, వాళ్ళు ప్రజలకు ఏమిస్తామన్నారు అవి కూడా అడగకుండా వాటిని మరిపించడం కోసం ఇప్పుడు ఈ రామశర్మ, సీమశర్మ, రామశర్మ ఏంటో తెలియదు కానీ ఇతను పార్టీ ఆఫీసులో టీలు ఇచ్చి మన దగ్గర టిఫిన్లు ఇప్పిస్తే తిని చిల్లర డబ్బుల కోసం చేయి చాచుకున్న వ్యక్తి, ఇలాంటి తప్పులు చేస్తున్న వ్యక్తి అని పార్టీ ఆఫీసులో వైఎస్ఆర్ congress పార్టీలో రామశర్మ, ఇది సీమశర్మ కానీ ఈ వ్యక్తిని బయటకు గెంటడం జరిగింది. ఎందుకు గెంటడం అంటే అతనుకున్న సులకన బుద్ధి. అతను ఏంటంటే మీరు మీరు స్నేహితులైతే మీ దగ్గర ఎంతో కొంత అడగటం, చేయి చాపటం, వాళ్ళకి చేయి చాపటం, ఇటు చిల్లర తత్వాలతో మా వైఎస్ఆర్ congress పార్టీ అనేది విలువలతో కూడినటువంటి వైఎస్ఆర్ congress పార్టీ అని బల్లగుద్ది మేము మేమే కాదు రాష్ట్రం అంతా చెప్పచ్చు. కారణం ఏంటంటే మా పార్టీ మాట తప్పదు, మడమ తిప్పదు, అన్నమాట ఖచ్చితంగా నెరవేర్చినటువంటి పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే అది మా వైఎస్ఆర్ congress పార్టీ అని మాత్రమే మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరం కూడా. ఎందుకంటే మన ఎంపీ భరతరామ్ గారు ఆయనకి ఐదు సంవత్సరాలు ప్రజలు భగవంతుడు ఆయనకు ఒక పదవి ఇచ్చి ఆయన అధికారం ఇచ్చిన కాలంలో మూడున్నర రెండున్నర సంవత్సరాలు కరోనా కాలం తీసుకున్నప్పటికీ ఆ రెండున్నర సంవత్సరాల్లో ఈ రాజమండ్రిలో నేను పుట్టి ఈ రాజమండ్రి నగరాన్ని ఒక అభివృద్ధి పథంలో నడిపించాలని ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఈనాడు ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నికవ్వబడ్డటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఏ పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ కూటమి తరపు ఏ ఒక్కరు నేటికి జీర్ణించుకోలేని పరిస్థితి. వారు గెలిచినప్పటికీ ఏమి చేయలేకపోతున్నారు. ఇలాంటి సన్నాసులు తీసుకొచ్చి పావలో పరగా నెత్తి మీద పెట్టి సింగల్గా ఎవరు లేనప్పుడు మన పవిత్రమైన ప్రెస్ క్లబ్ అంటే ఏంటంటే ప్రజలకి ప్రభుత్వాలకి వారాది లాంటిది. ఇటువంటి పవిత్రమైన స్థానంలో కూర్చోబెట్టి దొంగసాటున ఏదో నీలాపనిందలు అతని మీద వేసి దానికి మేమే కాదు రాజమండ్రి ప్రజలందరూ కూడా బాధపడుతున్నాం. గతంలో కూడా ఎంపీ గారు అధికారంలో ఉన్నప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ తీసుకున్నారని మీ అందరికీ తెలుసు. పేపర్లో ఈదులు ఈదులు ఇసిరి పాడేశారు మొఖాలు కనపడకుండా. కానీ ఆయన ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు కావాల్సి వస్తుంది, నేటికి ఆయన రుజువు చేసుకోలేకపోయారు. ఎందుకు?
నిజం లేదు, అది అబద్ధం. నిజం నిప్పు లాంటిది. మేము నిజాయితీగా ఉన్నాం కాబట్టి మీ ముందు ఈ పవిత్రమైనటువంటి ఈ ప్రెస్ క్లబ్ ప్లేసులో గళమిప్పి ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం. మాలో నిజం ఉంది కాబట్టి. ఎందుకంటే మీరు మీ ద్వారా, ఈ ప్రెస్ క్లబ్ వేదిక ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ఈ రాజమండ్రి కూటమి నాయకులకు కానీ ప్రజల తరపున ఎన్నుకోబడ్డ వ్యక్తో, మరో రకంగా ఎన్నుకోబడ్డ వ్యక్తో మన ఎమ్మెల్యే గారు కూడా, ఆయనకు కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నాను. వేదిక సమావేశం సభముఖంగా మీ ముందు మా ఎంపీ భరతరామ్ గారు రెండున్నర కాలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి చోట మీ మీడియాను తీసుకొచ్చి మా టీముతో మేము చేసిన పని ఇది అని మేము చూపించగలుగుతాం. అది మీరు ఒప్పుకోవాలి. అంతేకాదు, మేము చేస్తుండగా ఎలక్షన్ కోడ్ ఎంపీ మార్గాన భరతరామ్ గారు ఉండగా చేస్తుండగా సగంలో ఆగిపోయిన పనులు కూడా నేటికి పూర్తవలేని పరిస్థితి ఈ రాజమండ్రి కర్మ పట్టింది. కానీ వాటి దగ్గర కూడా మేము వెళ్తాం. అది మీరు ఎందుకు చేయలేకపోయారో కూడా మీడియా ముఖంగా చెప్పాలి వారు. మీరు చిన్నప్పుడు ఒక శాస్త్రం విన్నాను, ఓపిక లేనివాడికి కోపం ఎక్కువ, శాతకానుడికి శబరం ఎక్కువ. అది శాతకాలు పనిచేయడం, శబరం ఎక్కువ. ఇలా చిల్లర రాజకీయాలు చేస్తారు. ఈ అవసరం అండి. ఇప్పటికైనా గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి నేను కోరుకునేది ఏంటంటే, రాజమండ్రి ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించారు. ఒక ప్రజాప్రతినిధిగా, ఒక గౌరవప్రదమైన బాధ్యతగా ఎలక్షన్లోనే మనం ఒకరికోలు తిట్టుకోవాలి. కానీ ఎన్నికైన తర్వాత, గెలిచిన తర్వాత అందరూ సమానమని భావించిన వ్యక్తే నిజమైన ప్రజాప్రతినిధి. ఆ ప్రజాప్రతినిధి నిజంగా నువ్వు అలా పరిపాలించు. కానీ ఈ చిల్లర రాజకీయాలు మానుకోండి. ఈ చిల్లర దగాకోరులు, ఈ చండాలమైనటువంటి వీళ్ళందరికీ మోసం చేసినటువంటి వ్యక్తి ఎవడ జరుగుతాడు చేయించాలి డబ్బులు కక్కుర్తిగా దండుకున్న వ్యక్తిని సాక్ష్యాన్ని ఆధారం చేసుకొని ఇలాంటి నీలాప నిందలు వేయడం మీకు ఇది ధర్మమా? రాజమండ్రిలో, రాజమండ్రి చరిత్రలో చూసుకుంటే మార్గాన భరతరామ గారు చేసిన సేవ మీకు తెలుసు, మాకు తెలుసు, రాజమండ్రిలో నివసించే ప్రతి ఒక్కరికి తెలుసు. రాజమండ్రిలో ఒక రూపాన్ని అద్భుతంగా సృష్టించారని అది ఖచ్చితంగా ఒప్పుకోవలసిందే. ఒప్పుకోకపోతే మేమందరం ఒక టీముగా తయారయ్యి మీ మీడియా మిత్రులు తీసుకెళ్లి ఇది మా మార్గాన భరత్ గారు చేయించింది, ఇది మా మార్గాన భరత్ గారు చేయించింది, ఇది చేయించింది, ఇది చెయ్యగా ఎలక్షన్ కూడా వచ్చి ఆగిపోయింది, ఇంతవరకు మీరు ఎందుకు చేయలేదు అని మీకు ప్రశ్నిస్తాం. దానికి మీరు సమాధానం చెప్పడానికి సిద్ధమా అని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.